అందరికీ నమస్తే అండి. నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వడం దాదాపుగా ఖాయంగానే కనిపిస్తోంది. ఇది బహుశా ఒక ముందస్తు వ్యూహం ప్రకారం చాలా జాగ్రత్తగా, చాలా చాకచక్యంగా ఒక ప్లాన్ ప్రకారమే తీసుకొస్తున్నారేమో అనిపిస్తోంది. మేబీ ఇది జనసేన పార్టీ ఎలా రియాక్ట్ అవుద్ది, పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా స్వీకరిస్తారు, లేదా పవన్ కళ్యాణ్ గారి అభిప్రాయం చంద్రబాబు గారు ఎంతవరకు గౌరవిస్తారు అనేది పక్కన పెడితే, లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలి అనేది Telugu Desam party cadre demand, Telugu Desam party నాయకుల డిమాండు. ఆ డిమాండ్కి తగ్గట్టు ఆయన్ను డిప్యూటీ సీఎం పదవి ఇవ్వడానికి మేబీ ఇదంతా జరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడూ లేనిది నిన్న ఒక పొలిట్ బ్యూరో మెంబర్ స్థాయిలో నాయకుడు శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడడం, ఆ తర్వాత సోమిరెడ్డి గారు, ఆయన కూడా ఆల్మోస్ట్ పొలిట్ బ్యూరో మెంబర్ అనుకుంటా కదా, మాజీ మంత్రి, కీలక నేత, ఆయన కూడా సోమిరెడ్డి గారు కూడా అదే మాట్లాడారు, లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాలని. అలాగే పిఠాపురం వర్మ గారు మాట్లాడారు. సో ఇక ప్రతిరోజు ఇద్దరో లేదో ముగ్గురు నాయకులు ఇదే డిమాండ్ని తెర మీదకి తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీకి ఉన్న ఎమ్మెల్యేల్లో దాదాపుగా ఒక 50 మంది ఇదే అంశం మీద సందర్భం ఉన్నా లేకపోయినా లేవనెత్తుతారేమో, లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాలి, లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాలి అని. సో ఆ పార్టీలో ఉన్నారు లోకేష్ గారు, ఎంతైనా ఆ పార్టీలో కర్త కర్మ క్రియ బ్యాక్ ఎండ్ అంతా ఆయనే, ఆ పార్టీ బాస్ ఆయనే. చంద్రబాబు గారు అంతా పరిపాలన వ్యవహారాలు చూస్తున్నారు కాబట్టి పార్టీ వ్యవహారాలు ప్లస్ ఇతర శాఖలకు సంబంధించిన ఇంటర్నల్ వ్యవహారాలు ఆల్మోస్ట్ అన్నీ కూడా లోకేష్ గారే చూస్తున్నారు కాబట్టి లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాలి అనే చర్చ వచ్చినప్పుడు ఎమ్మెల్యేలు ఖచ్చితంగా అవునానే అంటారు, కాదని చెప్పలేరు కదా. తెలుగుదేశం పార్టీలో ఉంటూ లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వద్దు, ఇవ్వకూడదని ఎవరైనా చెప్పగలరా? చెప్పలేరు. సో అది లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాలి అనేది అసలు ఏబిఎన్ రాధాకృష్ణ గారు, మహాసేన రాజేష్ గారు, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులు అంచెలంచెలుగా అంచెలంచెలుగా నెమ్మది నెమ్మదిగా ఇప్పుడు ఎక్కించారు. టీడీపీ క్యాడర్కి బలంగా ఎక్కింది, టీడీపీ క్యాడర్లో చాలా బలంగా నాటుకుపోయింది, తెలుగుదేశం పార్టీ నాయకుల్లో చాలా బలంగా నాటుకుపోయింది, టీడీపీ అనుకూల వర్గాల్లో బాగా ప్రచారం జరుగుతుంది. అయితే ఇదేమన్నా పకడ్బందీగా ముందస్తుగా ప్లాన్ చేశారా, లేదంటే అనుకోకుండా వచ్చిన ఆలోచన? నాకు తెలిసినంత వరకు ఇప్పుడు నాగబాబు గారిని మంత్రివర్గంలోకి తీసుకోవాలనుకున్నారు. నిజానికి నాగబాబు గారికి రాజ్యసభ ఇవ్వాలి, కానీ దానికి బీజేపీ ఒప్పుకోలే. బీజేపీ వాళ్ళకి బలం లేకపోయినప్పటికీ రాజ్యసభను వాళ్ళు తీసుకొని నాగబాబు గారు క్యాబినెట్లో ఎలాగ బెర్త్ ఖాళీ ఉంది కదా, ఏపీ క్యాబినెట్లో ఒక బెర్త్ ఖాళీ ఉంది, ఒకటి ఖాళీ ఉంది కాబట్టి అది నాగబాబు గారికి ఇవ్వండి అని చెప్పి బీజేపీ సిఫార్సు చేయడం, రిఫర్ చేయడం, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు ఒక డెసిషన్కి రావడం అన్నీ జరిగిపోయాయి. మేబీ వచ్చే నెలలో మార్చిలోనో ఎప్పుడో ఒక ఎమ్మెల్సీని, 4 ఎమ్మెల్సీలు ఖాళీ ఉన్నాయి, ఒకటి నాగబాబు గారికి ఇచ్చి నాగబాబు గారు ఎమ్మెల్సీగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆయనకు మంత్రివర్గంలోకి తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో మరి నాగబాబు గారికి మంత్రి పదవి ఇచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు నాగబాబు గారు ఇద్దరు అన్నదమ్ములకి కూడా క్యాబినెట్లో ఇచ్చి జనసేన పార్టీలో 4వ మంత్రి పదవి ఇచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీలో ప్రయారిటీ పెరగాలి కదా, మంత్రివర్గంలో పట్టు పెరగాలి కదా. సో అందుకు పవన్ కళ్యాణ్ గారితో ఈక్వల్గా లోకేష్ గారికి కూడా డిప్యూటీ సీఎం ఇస్తే బాగుంటుంది అనే ఆలోచన బహుశా అప్పుడే వచ్చిందేమో.
అప్పుడు వచ్చినా రాకపోయినా ఒకటి మాత్రం నిజం, ఏబిఎన్ రాధాకృష్ణ గారు దాన్ని ఇండైరెక్ట్గా బయటికి తీసుకొచ్చారు. పవన్ కళ్యాణ్ గారు ఎదిగిపోతున్నారు, లోకేష్ గారు ఎదగడం లేదు అని తీసుకొచ్చారు. పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్ చేస్తున్నారు, అన్ని విషయాల్లో ఇన్వాల్వ్ అవుతున్నారు, అన్నీ కూడా గట్టిగా మాట్లాడుతున్నారు. ఒక్కోసారి అది ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నప్పటికీ ఆయన మొహమాట పడట్లేదు, లౌక్యంగా, చాకచక్యంగా, జాగ్రత్తగా, అందులో ఆవేశము ఉంటుంది, లౌక్యము ఉంటుంది ఆయన చెప్పాల్సిన దానిలో. సో చెప్పుకెళ్ళిపోతున్నారు, అన్ని సబ్జెక్టులకు సంబంధించి ఎడాపెడా మాట్లాడుతున్నారు. అది ఒక్కోసారి కూటమికి పాజిటివ్ అవుతుంది, ఒక్కోసారి టీడీపీకి ఇబ్బంది పెడుతుంది. సో ఏదైనా సరే పవన్ కళ్యాణ్ గారి పంధాను వీళ్ళు కంట్రోల్ చేయలేరు కదా. సో అప్పుడు కూటమిలో మరో డిప్యూటీ సీఎం ఉండి అది లోకేష్ గారు అయితే టీడీపీ క్యాడర్ కూడా లోకేష్ గారు కాస్త పవర్ఫుల్ రోల్లో ఉన్నట్టు ఉంటుంది కదా అనేది బహుశా చంద్రబాబు గారు ఆలోచన. అయితే ఎటువంటి చర్చ లేకుండా, ఎవరి డిమాండు లేకుండా ఉన్న పలంగా సడన్గా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవిస్తే జనసేన పార్టీ వర్గాలు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అంతగా యాక్సెప్ట్ చేయకపోవచ్చు. ఇదిగో వీళ్ళ కోరుకుంది, తండ్రికి కోరుకుందేమో కొడుకుని డిప్యూటీ సీఎం చేయాలని అందుకే చేశారేమో అంటారు. కానీ అలా కాకుండా ముందు అటువైపు నుంచి నరుక్కుంటూ వస్తున్నారు. క్యాడర్ కోరిక, నాయకుల కోరిక, ఇదిగో నాయకులు మాట్లాడారు, అడిగారు, అదిగో క్యాడర్ అడిగారు, అదిగో సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది అని చెప్పిస్తూ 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 డిప్యూటీ సీఎం ఇస్తే క్యాడర్ కోరిక మేరకు ఇచ్చినట్టు వెళ్ళిపోద్ది. అయితే నేను నిన్నటి వీడియోల్లో కూడా చెప్పాను, పొద్దున్న చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా. పవన్ కళ్యాణ్ గారి అభిప్రాయానికి విలువనిస్తే, పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా ఒప్పుకుంటే అప్పుడు లోకేష్ గారికి ఆ పదవి ఇవ్వడంలో తప్పులేదు. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకోకపోయినా, అభ్యంతరం వ్యక్తం చేసినా, అయినప్పటికీ లోకేష్ గారికి ఆ పదవి ఇస్తే ఫ్యూచర్లో కూటమి చీలిపోయినప్పుడు, కూటమిలో విభేదాలు వచ్చినప్పుడు, పవన్ కళ్యాణ్ గారు బయటకు వెళ్ళాల్సి వచ్చినప్పుడు దీన్నే హైలైట్ చేస్తారు. ఖచ్చితంగా ఆనాడు డిప్యూటీ సీఎం ఇచ్చినప్పుడు నేను వ్యతిరేకించాను, నా మాటకు విలువ లేదు, వాళ్ళ పదవులు తీసుకున్నారు, అది ఇదని చెప్పి ఇంకా హైలైట్ చేస్తారు. ఏమైనా జరగచ్చు. ఇప్పుడు ఏమంటే ఫ్రెండ్లుగా ఉన్నప్పుడు అన్నీ పాజిటివ్గానే చూస్తారండి, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళు కలిసి ఉన్నారు కాబట్టి అన్నీ పాజిటివ్గానే ఉంటాయి. వన్స్ ఒక గొడవ అయిందనుకోండి, అన్నీ ఇంక పాతయన్నీ కొలుక్కుంటారు. అప్పుడు అలా చేశారు, ఇప్పుడు ఇలా చేశారు, నాకు అప్పుడు అది నచ్చలేదు, నాకు ఇప్పుడు ఇది నచ్చలేదు, అన్నీ కొలుక్కుంటారనమాట. సో పాజిటివ్గా ఉన్న అంశాలను కూడా అప్పుడు నెగిటివ్గా ప్రాజెక్ట్ చేసే అవకాశం ఉంది. సో అందుకే దీనిలో పవన్ కళ్యాణ్ గారి ప్రాధాన్యత ఎంత, ఆయన ఒప్పుకున్నారా లేదా, కూటమి మధ్య సమన్వయం ఎంత మేరకు ఉంది, కూటమి నేతల ఏకాభిప్రాయం ఎంత మేరకు ఉంది, ఇవన్నీ చూసుకొని లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇచ్చినా పర్వాలా. అవేమి లేకుండా, సంబంధం లేకుండా ఇచ్చేస్తే మాత్రం దెబ్బ అయిపోతారు. Thank you.